రమేష్ గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. యోగానంద రెడ్డి గారిని కూడా స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం కొడవలూరు మండలం హెడ్ క్వార్టర్లో ఇచ్చేదానికి మన ఎంఆర్ఓ గారు నిశ్చయించుకున్నారు. అనివార్య కారణాల వల్ల, హెల్త్ బాగలేని దానివల్ల ఎమ్మెల్యే గారు రాలేకపోయారు. ఎంఆర్ఓ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకోదలుచుకున్నాం. గతంలో పాస్ పుస్తకం అనేది రాజముద్ర అనేది లేకుండా ఇచ్చినారు. మన గవర్నమెంట్ గండవరం సర్పంచ్ని స్టేజీ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత రాజముద్రతో మన పాసు పుస్తకాలు నిశ్చయించినారు. ఈ పాసు పుస్తకాలు గతంలో కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినవి. ఈ మార్చిన దానివల్ల మళ్ళీ దాన్ని మార్చి రాజముద్ర వేసి మనకి గవర్నమెంట్ ఇప్పుడు సప్లై చేసింది. దానివల్ల ఈ కార్యక్రమాన్ని రైతులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా దాన్ని ఉపయోగించుకునే దాన్ని కూడా ఉండని గవర్నమెంట్ తీర్మానం చేసి మనకి అవకాశం కల్పించింది. ఈ అవకాశం వచ్చిన దానికి మా రైతులకి, ఎంఆర్ఓ గారందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటూ ఎంఆర్ఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ముద్రించిన పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ కోసం ఇక్కడ కొడవలూరు హెడ్ క్వార్టర్లో మన కొడవలూరు గ్రామానికి సంబంధించి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీన్ని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మనం పంపిణీ చేయాల్సి ఉండింది. కానీ అనివార్య కారణాల వల్ల మేడం గారికి హెల్త్ బాగాలేకపోవడం వల్ల లాస్ట్ మినిట్లో ప్లాన్ క్యాన్సిల్ అయింది. సో ఇక్కడ వేదిక మీద ఉన్న అధికారులందరికీ, నాయకులు, మండల లెవెల్ నాయకులు, జిల్లా లెవెల్ నాయకులు, గ్రామ స్థాయి నాయకులందరికీ, మన మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చిన రైతులందరికీ, అందరికీ, మిగతా స్టాఫ్ అందరికీ కూడా అందరికీ సాదర ఆహ్వానం పలుకుతూ, మనకి ముఖ్యంగా ఈ కార్యక్రమం పట్టాదారు పాస్ పుస్తకాలు మనకి కొత్తగా ఏమి ఇవ్వట్లేదు. ఆల్రెడీ ప్రతి గవర్నమెంట్లో మనకు వచ్చేదే. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే మన మళ్ళీ రాజముద్రతో గవర్నమెంట్ రీసర్వే ఎక్కడైతే ఏ ఏ గ్రామాల్లో కంప్లీట్ అయిందో ఆ గ్రామాలకు మాత్రమే నూతనంగా ముద్రించి మనకి పంపిణీ చేయాలని మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఆ ఆదేశాల ప్రకారం మనకి కొడవలూరు మండలంలో మీకు తెలిసినట్టు మొత్తం 16 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. సో 16కి 16 గాను మనకి మొత్తం రీసర్వే కంప్లీట్ అయింది. ఎలక్షన్కి ముందరే రీసర్వే కంప్లీట్ అయింది. సో ఈ రీసర్వే కంప్లీట్ అయిన వాటిల్లో మనకు 16 గాను 14 గ్రామాలకి మనకి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ముద్రించి రావడం జరిగింది. ఒక్క గండవరం, తలమంచి రెవెన్యూ విలేజెస్కి మాత్రం ఇంకా రాలేదు. అవి వస్తే అవి కూడా పంపిణీ చేస్తామని తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కొడవలూరు ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం వల్ల ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. మిగతా అన్ని గ్రామాలు నిన్నటి నుంచే మొదలు పెట్టారు డిస్ట్రిబ్యూషన్. సో మీకు ఏ గ్రామంలో ఉన్నా కానీ పాస్ పుస్తకాలు డిస్ట్రిబ్యూషన్ ఆ విఆర్ఓని మీరు సంప్రదిస్తే అక్కడ వాళ్ళు మీ ఈకేవైసీ చేయించుకొని మీ బయోమెట్రిక్స్ తీసుకొని మీకు పాస్ పుస్తకం ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీనిలో కొన్ని కండిషన్స్, చిన్న కండిషన్స్ పెట్టారు. మీకు పాత పాస్బుక్, లాస్ట్ గవర్నమెంట్లో ఇచ్చిన పాస్ పుస్తకాన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకొని మాత్రమే ఈ కొత్త పాస్ పుస్తకాన్ని మనం జారీ చేయమని మనకి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు ఉన్నాయి.
ఆ పాత పాస్ పుస్తకాలు తీసుకొని వాళ్ళు కొంతమంది ఉంటారు లాస్ట్ గవర్నమెంట్లో, అలానే వాళ్ళకి జారీ కాని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మా దగ్గర లిస్టులు ఉంటాయి. ఒకవేళ మీరు తీసుకోకపోయినా, మీకు పైనుంచే జారీ కాకపోయినా మేము అది చూసుకొని 2 రోజుల్లో మీకు కూడా మంజూరు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మేజర్గా మనది మంచి సారవంతమైన ప్రదేశం కాబట్టి ప్రతి ఒక్కరు క్రాప్ లోన్స్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి సో అందరూ చాలా మంది బ్యాంకుల్లో పెట్టడం జరిగింది మీ పాత పాస్ పుస్తకాలు. సో వాటిని ఎలా తీసుకురావాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. మన జాయింట్ కలెక్టర్ గారు మనకి 2వ తేదీ ప్రోగ్రామ్ స్టార్టింగ్ రోజు రాజుపాలెంలో స్టార్ట్ చేశారు. సో ఆయన అక్కడి నుంచే బ్యాంకు జిల్లా అధికారి LDM గారితో మాట్లాడడం జరిగింది. సో ఆయన మాట్లాడి అందరితో నేను అన్ని బ్యాంకర్స్తో మాట్లాడి నేను ఇప్పిస్తాను, ఓల్డ్ పాస్బుక్స్ ఇప్పించి కొత్తవి తీసుకుంటాము, మేము బ్యాంకులో పెట్టుకుంటామని కూడా చెప్పడం జరిగింది. సో అది కూడా మనకి 2 డేస్లో ప్రాపర్ గైడ్ లైన్స్ వస్తాయి. సో అప్పుడు మీకు ఇవ్వడం జరుగుతుంది. దీనికి డెడ్ లైన్ అంటూ ఏం లేదు. సో మీరు ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు ఏ టైంలో అయినా మీ విఆర్ఓని అప్రోచ్ అయితే ఆయన దగ్గరే ఉంటాయి పాస్ పుస్తకాలు. సో మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు మీకు కుదిరిన టైంలో. అలాగే మీరు మీ ఫ్యామిలీ మెంబర్ మ్యాపింగ్లో ఎవరున్నా, మీ పిల్లలు కానీ మీ వైఫ్ కానీ మీరు ఈకేవైసీ అయితే తీసుకోవచ్చు. అట్లని మీ బంధువులవి రావు. కొంతమంది అమెరికాలో కానీ హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఉన్నారు. సో వాళ్ళల్లో వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు వచ్చి ఈకేవైసీ చేయాల్సిందే ఇప్పుడున్న గైడ్ లైన్స్ ప్రకారం. కానీ ఒక 2 రోజుల్లో ఏమన్నా ఓటీపీ ఆప్షన్ ద్వారా ఏమైనా ఇస్తారేమో చూద్దాము. చూస్తే అప్పుడు అలా దూరవారాల్లో ఉండేవాళ్ళు వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళు ఓటీపీ చెప్పి తీసుకోవచ్చు. సో ఈ అందరి పట్టాదారు పాస్ పుస్తకాల్ని మీ విఆర్ఓని సంప్రదించి వచ్చి తీసుకొని మీ పాత పాస్ పుస్తకాలు మాకు అందించి కొత్త పాస్ పుస్తకాలు తీసుకోవాలని కోరుకుంటూ అందరికీ ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి ఇంత అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Sheikh Abdul Rahim, Sheikh Abdul Rahim, Pandi Radhakrishna, Pandi Radhakrishna, Pandi Srinivasulu, Pandi Srinivasulu, Sheikh Jilani Basha, Sheikh Jilani Basha, Pattipati Sharada, Pattipati Sharada, Sheikh Babu, Sheikh Babu, Sheikh Mahaboob Jan, Pattipati Balayya, Pattipati Balayya, Pattipati Balayya, Pulla Gangadharrao, Pulla Gangadharrao, Pulla Gangadharrao, Pulla Gangadharrao, Sheikh Abdul Karim, Sheikh Abdul Karim, Pandi Ramalakshmamma, Pandi Ramalakshmamma, Sheikh Nazeer Ahmed, Sheikh Nazeer Ahmed, Sheikh Munwar Basha, Sheikh Munwar Basha, Otturu Srinivasulu, Otturu Srinivasulu, Pattipati Haimavathi, పత్తిపాటి హైమావతి, నక్కా నారాయణ, పత్తిపాటి శివయ్య, పత్తిపాటి శివయ్య, షేక్ మస్తాన్, షేక్ మస్తాన్ తండ్రి పేరు మహబూబ్ సాహెబ్, జడ్డా మల్లేశ్వరి, పతకమూరి వెంకట సుబ్బారావు, జడ్డు మల్లేశ్వరి, పతకమూరి వెంకట సుబ్బారావు, పాముల సుబ్బయ్య, పాముల చెన్నయ్య, పాముల చెన్నయ్య, సల్లా నాగేశ్వరి, సల్లా నాగేశ్వరి, షేక్ సుబహాన్ బాషా, సుబహాన్ బాషా, రాచమల్లి రమణయ్య. త్వరగా రండి, పిలిచిన వాళ్ళందరూ త్వరగా వస్తారు. సల్లా నాగేశ్వరి,
అన్న మీరు నిలబడుకోండి అన్న.
రాచమల్లి రమణయ్య, కడప మణిబాబు, కడప మణిబాబు, ఒగ్గు మంగమ్మ, ఒగ్గు మంగమ్మ, రాచమల్లి సేనయ్య, రాచమల్లి సేనయ్య, కడప.
ఎవరి పేరు?
చూడండి మేడం, మేడం ఓకే మేడం.
ఇంకెవరున్నారు? ఉండేట్టున్నారు చూడు.
అశోక్ కుమార్, చల్లా అశోక్ కుమార్ గారు, చల్లా శ్రీనివాసరావు.
ఇంకెవరు ఉండేట్టున్నారు చూడు.
అశోక్ కుమార్, చల్లా అశోక్ కుమార్ గారు, చల్లా శ్రీనివాసరావు.
భోగనాథ నాగేశ్వరరావు,
హేమంత్ కుమార్. అందరికీ నమస్కారం. ఇప్పటివరకు మనం ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరుపుకున్నాం. ఇంకా మనకు ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మనకు ఒక ఈ ఆటో అనేది ఒకటి గండవరం గ్రామ పంచాయతీకి మనకు రాష్ట్ర ప్రభుత్వం వారు పంపించినారు. అంటే మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన మండలంలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క పారిశుద్ధ్య కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈ యొక్క ఈ ఆటోని పంపించడం జరిగింది. అంటే బ్యాటరీతో నడిచేటువంటి ఆటోని ఆ యొక్క చెత్త సేకరణ కొరకు ఇంటింటికి వచ్చేదానికి ఒక ఆటోని పంపించడం జరిగింది. ఈ ఆటోని ఇప్పుడు మనం పెద్దలు మన నాప వెంకటేశ్వర నాయుడు గారు, మరియు తహసీల్దార్ మేడం గారు, ఇతరుల యొక్క నాయకుల సహకారంతో ఆ గన్నవరం గ్రామ పంచాయతీకి మనం అందజేస్తాం. ఎందుకంటే సర్పంచ్ గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో, ఈ పట్టాదారు పాస్ పుస్తకాల కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. అందరికీ thanks అండి. నమస్కారం.
ఓకేనా?